ధ్యానం సిరీస్ – ఎపిసోడ్ 3. శీర్షిక: చూస్తూ ఉండటం. ఉపశీర్షిక: మార్పు చేయకపోవడమే మహామార్పు.
మనిషి జీవితంలో అన్నీ మార్చాలని ప్రయత్నిస్తాడు. కోపాన్ని తగ్గించాలి, భయాన్ని పోగొట్టాలి, బాధను తొలగించాలి. కాని ఎంత మార్చినా ఏదో ఒక అసంతృప్తి మిగిలిపోతుంది.
వెంకట్ అనే యువకుడు కూడా అలాగే. అతనికి కోపమెక్కువ. చిన్న మాటకే లోపల మంట చెలరేగుతుంది. తరచూ అనిపించేది, నేనిలా ఉండకూడదు. అందుకే అతను ధ్యానం నేర్చుకోవాలని నిర్ణయించాడు.
ఒకరోజు అతను గురువుని కలిశాడు. వెంకట్ అడిగాడు, నాకు కోపం రావడం ఆపేయాలి, దానికి ఏ సాధన చెయ్యాలి? గురువు నవ్వి అన్నాడు, కోపాన్ని ఆపకు, కోపాన్ని చూడు. వెంకట్కు అర్థం కాలేదు. చూడడమేంటి? అది పోవాలేగాని. గురువు శాంతంగా చెప్పాడు, పోరాడితే అది బలపడుతుంది, చూస్తే అది కరుగుతుంది.
ఆ రోజునుంచే వెంకట్ సాధన మొదలుపెట్టాడు. కోపం వచ్చినప్పుడు అతను ఏమీ చేయలేదు, మాట్లాడలేదు, అణచలేదు, న్యాయం చేసుకోలేదు. కేవలం గమనించాడు. శరీరంలో వేడి, గుండె వేగం, ఊపిరి భారంగా మారడం అన్నీ స్పష్టంగా చూశాడు.
మొదట అది కష్టమనిపించింది. కోపం ఇంకా బలంగా వచ్చింది. కాని కొన్ని రోజులకు ఒక విచిత్రమైన విషయం గమనించాడు. కోపం ఎప్పటికీ ఒకేలా ఉండటం లేదు. వచ్చింది, ఉంది, వెళ్ళిపోయింది. అది అతను కాదు, అది ఒక అనుభవం మాత్రమే.
ఆ రోజు వెంకట్ లోపల ఒక దూరం ఏర్పడింది. కోపం ఒకవైపు, అతను మరోవైపు. ఆ దూరంలో శాంతి పుట్టింది. ఇప్పుడు కూడా వెంకట్కు కోపం వస్తుంది. కాని అది అతన్ని నడిపించదు. అతనికర్థమైంది. నువ్వు అనుభవం కాదు, నువ్వు అనుభవాన్ని చూసే సాక్షి. అదే ధ్యానం.
ముగింపు సందేశం: ఏదైనా మారాలంటే ముందుగా దాన్ని అంగీకరించాలి. చూస్తూ ఉండగలిగిన క్షణమే విముక్తి మొదలవుతుంది.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.